మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి నిర్గమకాండము 9వ అధ్యాయము 8వ వచనము నుండి చివరి వచనం అనగా 35వ వచనం వరకున్న వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. 8, 9 వచనములను చదువుకుందాం. కాగా యెహోవా, మీరు మీ పిడికిళ్ళ నిండా ఆవపు బుగ్గి తీసుకొనుడి. మోషే ఫరో కనుల ఎదుట ఆకాశము వైపు దాని చల్లవలెను. అప్పుడు అది ఐగుప్తు దేశమంతటా సన్నపు ధూళి అయి ఐగుప్తు దేశమంతటా మనుష్యుల మీదను జంతువుల మీదను పొక్కులు పొక్కు దద్దురులగునని మోషే అహరోనులతో చెప్పెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు దేవుడు తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలను తనను సేవించుటకు అరణ్యములో 3 దినముల ప్రయాణమంత దూరము పోనీయవలెనని మోషే ద్వారా ఫరోకు తెలియజేసినప్పుడు దానికి సమ్మతించక ఫరో తన హృదయాన్ని కఠినపరుచుకుంటూ ఉన్నాడు. దేవుడు ఫరో ఎదుట తన యొక్క శక్తిని కనబరుస్తూ ఉన్నాడు. ఈ క్రమంలో ఆయన సర్వసృష్టికర్త అని, ఆ సృష్టి యొక్క స్థితికర్త, లయకర్త అని ఫరో తెలుసుకున్నట్లుగా వివిధ రకాల బాధాకరమైనటువంటి తెగుళ్లను ఐగుప్తీయుల మీదకి దేవుడు రప్పిస్తూ ఉన్నాడు. ఏటి నీరు రక్తముగా మార్చబడింది. ఆ తర్వాత కప్పలు ఐగుప్తీయులను బాధించాయి. ఆ తర్వాత పేళ్ల గుంపు, ఆ తర్వాత ఈగలు వచ్చాయి. ఆ తర్వాత భయంకరమైనటువంటి ఒక తెగులు ఐగుప్తీయుల యొక్క పశువులకు సోకింది. ఐగుప్తీయుల యొక్క వ్యాపారము, ఐగుప్తీయుల యొక్క వ్యవసాయము, ఐగుప్తీయుల యొక్క రవాణాలు అన్నీ కూడా స్తంభించిపోయాయి. ఆ తర్వాత దేవుడు మరికొన్ని తెగుళ్లను ఐగుప్తీయుల మీదకి రప్పిస్తూ ఉన్నాడు. ఫరో తన హృదయాన్ని కఠినపరుచుకునే కొద్దీ దేవుడు ఐగుప్తీయులకు తన యొక్క సామర్థ్యమును, తన బాహుబలమును కనబరుస్తూ ఉన్నాడు.
ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఈ పశువులను చంపేటటువంటి తెగులు అయిపోయిన తర్వాత ఐగుప్తీయుల మీదకి వచ్చినటువంటి మరికొన్ని తెగుళ్ళు ఏంటంటే, శరీరం మీద దద్దురులు, భయంకరమైనటువంటి పొక్కులు పొక్కులు. ఆ తర్వాత మరొక తెగులు కూడా వచ్చింది. అదేంటంటే బాధాకరమైనటువంటి వడగండ్లు. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఈ భయంకరమైనటువంటి తెగుళ్ళు ఐగుప్తీయుల మీదకి వస్తూ ఉన్నప్పుడు ఐగుప్తీయుల పరిస్థితి ఎలా ఉండి ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. ఐగుప్తీయుల యొక్క శరీరం అంతా కూడా పొక్కులు పొక్కులుగా, దద్దుర్లు దద్దుర్లుగా వచ్చేసాయి. ఆ పొక్కులు ఆ దద్దుర్లు ఎదుట ఐగుప్తీయుల యొక్క శకునగాండ్రు కూడా నిలబడలేకపోయారు. దయచేసి దేహమును గురించి ఒకసారి మనం పరిశీలన చేస్తే మన శరీరం చిన్న దెబ్బ తగిలితేనే తట్టుకోలేదు. మరి అలాంటి శరీరం ఇలాంటి దద్దుర్ల చేత శరీరం అంతా పొక్కులు పొక్కులుగా వచ్చేసి ఒక భయంకరమైనటువంటి ఈ చర్మ సంబంధమైనటువంటి వ్యాధిలాగా పొక్కులు పొక్కులుగా వచ్చేసి చర్మం అంతా పగిలిపోయి ఆ పొక్కులు దద్దుర్లలో నుంచి చీము రక్తము వస్తూ ఉంటే, ప్రభునందు ప్రియమైన వార్లారా, ఇప్పుడు ఒక పుండు ఉందనుకోండి. ఆ పుండు ఏమవుతుందంటే మెల్లగా పొక్కులు కడుతుంది, అంటే చెక్కులు కడుతుంది అన్నమాట. ఆ చెక్కులు కట్టేటప్పుడు ఆ పుండు చుట్టుప్రక్కల ఉన్న శరీరం అంతా కూడా చాలా బిగుతుగా ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో ఆ పొక్కులు మరి దేహం ఏమైనా కొంచెం సాగి ఆ పుండు ఉన్నటువంటి ప్రాంతంలో, చెక్కులు కడుతున్న ప్రాంతంలో ఆ చెక్కు కొంచెం తెగినా ఏమవుతుందో తెలుసా? భయంకరమైన మంట, భయంకరమైనటువంటి నొప్పి కలుగుతుంది. మరి అలాంటిది శరీరంలో ఒకచోట ఒక పుండు చెక్కులు కడితేనే ఇంత బాధ ఉంటే, మరి శరీరం అంతా కూడా చెక్కులు చెక్కులుగా, పొక్కులు పొక్కులుగా, దద్దుర్లు దద్దుర్లుగా ఉంటే ఇంకెంత బాధగా ఉంటుందో ఆలోచన చేయండి. భూమి మీద బ్రతికుండగానే నరకం అనేది ఎలా ఉంటుందో దేవుడు ఐగుప్తీయులకు చూపిస్తూ ఉన్నాడు. ఉదాహరణకు నరకంలో కూడా అగ్ని ఉంటుంది కదా. అగ్నిలో కాలినటువంటి శరీర భాగాన్ని మీరు గనక చూస్తే అది కూడా పొక్కులు పొక్కులుగా లేచిపోయి ఉంటుంది. ఆ కాలినటువంటి దేహము మానేటటువంటి క్రమంలో దాని మీద శరీరం వచ్చి అప్పుడప్పుడే ఏర్పడుతూ ఉన్నటువంటి ఆ పరిస్థితిని మనం చూసినప్పుడు అది కూడా చెక్కులు చెక్కులుగా, పొక్కులు పొక్కులుగా ఉంటుంది. కాలినటువంటి భాగాన్ని పట్టుకున్నప్పుడు ఆ వ్యక్తి ఎంతగా విలవిల్లాడిపోతాడో, ఈ దద్దురులు, పొక్కులు, చెక్కులు వచ్చినటువంటి ఐగుప్తీయులు అంతగా వేదన పడ్డారు. ఏమైనా ఫరో హృదయం మారిందా అంటే మారలేదు. ఆ తరువాత మరింత కఠినతరమవుతున్నటువంటి ఫరో హృదయాన్ని చూచినప్పుడు దేవుడు మరింత బలమైనటువంటి తెగులును ఐగుప్తీయుల మీదకి పంపిస్తూ ఉన్నాడు. మరింత కఠినతరంగా ఫరో హృదయం మారిపోతూ ఉంది. మరింత కఠినమైనటువంటి తెగులు దేవుడు ఐగుప్తీయుల మీదకి రప్పిస్తూ ఉన్నాడు. ఈసారి వచ్చినటువంటి తెగులు ఏంటంటే బాధాకరమైనటువంటి వడగండ్లు. ప్రభునందు ప్రియమైన వార్లారా, మనకు ఒక పూట తుఫాను వస్తే అది సృష్టించే బీభత్సం అంతా ఇంత కాదు. విద్యుత్తు నిలిచిపోతుంది, వ్యాపారాలు స్తంభించిపోతాయి. మాత్రమే కాదు, ఎటువంటి రవాణా జరగదు. రవాణా లేనప్పుడు కూరగాయలు, ఆకుకూరలు వంటివి రావు, ఆహారానికి ఇబ్బంది. అందుకనే తుఫాను హెచ్చరికలప్పుడు ఏం చెప్తారంటే, ఎవరు బయటికి వెళ్ళొద్దు, తుఫాను రాబోతూ ఉంది కాబట్టి తుఫాను ఈ రోజు నుంచి ఒక 2 రోజులు ఉంటుంది. ఈ 2-3 రోజులు ఎవరు బయట తిరగకుండా అవసరమైనటువంటి సరుకులను కొనిపెట్టేసుకొని ఇంట్లోనే ఆహారమును వండుకొని తినమని చెప్తారు. జాలర్లనైతే సముద్రం వైపు వెళ్ళొద్దు అని చెప్తారు. మరి భయంకరమైనటువంటి వడగండ్లు పడుతూ ఉన్నాయంటే పరిస్థితి ఏంటి? ఈ వడగండ్లు ఏం చేశాయంటే ఐగుప్తీయుల యొక్క చెట్లను, పొలాలను నాశనం చేసేసాయి. ఈ వడగండ్లు వచ్చి పడుతూ ఉంటే ఐగుప్తీయుల యొక్క ఇళ్ళు భయంకరంగా కూలిపోతూ ఉన్నాయి. వడగండ్లతో పాటు ఉరుములు, ఒకసారి ఉరుము వస్తే మన చెవులు పగిలిపోతాయి. అలాంటిది ఈ ఉరుములు ఎలాంటి ఉరుములని రాయబడ్డాయంటే నిర్గమకాండం 9వ అధ్యాయం 28వ వచనంలో బ్రహ్మాండమైన ఉరుములు, వడగండ్లు అని రాయబడ్డాయి. కనుక ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, బ్రహ్మాండమైన ఉరుములు, వడగండ్లు అనే మాటను మనం చూచినప్పుడు అవి ఏ స్థాయిలో ఉండి ఉండవచ్చు ఒకసారి ఆలోచన చేద్దాం. బ్రహ్మాండమైనటువంటి ఉరుములు, వడగండ్లు. ఇలాంటి ఉరుములు వడగండ్లు కురిసినటువంటి సమయంలో ఐగుప్తీయుల యొక్క చెట్లు, ఐగుప్తీయుల యొక్క పంట పొలాలు విపరీతంగా నాశనం అయిపోయాయి. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఈ వాక్య భాగం నుండి మనం నేర్చుకునేది ఏంటో తెలుసా? చూడండి, దేవుడు తన ప్రజల పట్ల ఎంత కృప, కనికరము, శ్రద్ధ, జాగ్రత్తను కనబరుస్తూ ఉన్నాడో చూద్దాం. నిర్గమకాండము 9వ అధ్యాయము నిర్గమకాండము 9వ అధ్యాయము ఒక మాట చదువుతున్నాను, దయచేసి గమనించండి. 24వ వచనం నుండి. అలాగు వడగండ్లును వడగండ్లతో కలిసిన పిడుగులను బహుబలమైన వాయెను. ఐగుప్తు దేశమందంతటను అది రాజ్యమైనది మొదలుకొని ఎన్నడూనూ అట్టివి కలగలేదు. ఆ వడగండ్లు ఐగుప్తు దేశమందంతటా మనుష్యులనేమి జంతువులనేమి బయటనున్నది యావత్తును నశింపజేసెను. వడగండ్లు పొలములోని ప్రతి కూరను చెడగొట్టెను, పొలములోని ప్రతి చెట్టును విరగగొట్టెను. అయితే ఇశ్రాయేలీయులున్న గోషెను దేశములో మాత్రము వడగండ్లు పడలేదు. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ మాటను గమనిస్తూ ఉన్నారా? ఇశ్రాయేలీయులున్న గోషెను ప్రాంతంలో మాత్రం వడగండ్లు పడలేదంట. ఇక ఐగుప్తు అంతా కూడా సర్వనాశనం అయిపోయింది. కానీ గోషెను ప్రాంతం మాత్రం ఎలాగుంది? వడగండ్లు లేవు, మరి విధ్వంసం లేదు, ఎలాంటి అపాయకరమైన పరిస్థితి లేదు, భీకరమైన పరిస్థితి అంతకన్నా లేదు. ఇశ్రాయేలు ప్రాంతం మాత్రం క్షేమం కలిగి ఉంది, నెమ్మది కలిగి ఉంది, అపాయము లేకుండా ఉంది, దేవుని యొక్క రెక్కల నీడలో భద్రంగా ఉంది. కానీ ఐగుప్తులో ఉన్నటువంటి ప్రతి చోటు విపరీతంగా నాశనమైపోయింది. అందుకనే దేవుని వాక్యము ఏమని చెప్తుందంటే, నీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవుని ప్రజలకు విరోధంగా ఏ ఆయుధం రూపించబడినా అది ఎన్నటికీ కూడా వర్ధిల్లదు. ఎన్ని ఆయుధాలైనా రూపించబడవచ్చు. దావీదుకు వ్యతిరేకంగా ఖడ్గము వంటి నాలుకలు రూపించబడ్డాయి. అందుకనే దావీదు అంటూ ఉన్నాడు, అయ్యా, మాట నా నోటి నుండి రాగానే ఖడ్గము వలె పదునైనటువంటి వాడిగలిగినటువంటి మాటలు, హృదయమును రంపం వలె కోసేటటువంటి మాటలతో నన్ను బాధించేటటువంటి శత్రువులు, భక్తిహీనులు నా ఎదురుగుండా ఉన్నారు. అలాంటి వారు నా ఎదురుగుండా ఉన్నప్పుడు నేను నోటికి చిక్కం పెట్టుకోవాలి. అలాంటి వారి యొక్క కత్తుల వంటి మంగళ కత్తి వంటి పదునైన మాటల నుండి కలిగే బాధ నుండి నన్ను తప్పించమని కీర్తనాకారుడు దేవునిని వేడుకున్నట్లుగా కీర్తనల గ్రంథంలో మనం చదవగలం. ప్రభునందు ప్రియమైన వార్లరా, ఇలాంటి ఆయుధాలు ఎన్నైనా మనకు విరోధంగా రూపొందించబడవచ్చు, సృష్టించబడవచ్చు, తయారు చేయబడవచ్చు. అయితే దేవుడు మన పక్షాన ఉన్నాడు, దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. కనుక మనకి విరోధంగా రూపించబడిన ఎటువంటి ఆయుధం కూడా వర్ధిల్లదని ఈ రాత్రికాల సమయంలో మనం దేవుని యందు విశ్వాసం ఉంచాలి.
దేవుని సన్నిధానములో వేడుకోవాలి. దయచేసి గమనించండి, దేవుని యొక్క లేఖనానుసారంగా ఇశ్రాయేలీలు చాలా క్షేమము కలిగి ఉన్నారు. ఇశ్రాయేలీలు చాలా సంతోషంగా ఉన్నారు. ఇశ్రాయేలీలు దేవుని రెక్కల నీడలో భద్రంగా ఉన్నారు, కాపాడబడుతూ ఉన్నారు. ఎందుకంటే ఇశ్రాయేలును కాపాడే దేవుడు కునుకడు, నిద్రపోడు. ఆయన వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. ఆయన బిడ్డలను ఎవరైనా ముట్టినప్పుడు వారి కనుగుడ్డును ముట్టినట్లుగా ఆయన భావిస్తాడు. అలా చేసిన వారిని ఆయన విడిచిపెట్టడు. ఐగుప్తీయులు ఇశ్రాయేలీలను ఎంతగా బాధించారో అంతకు రెట్టింపు బాధలను దేవుడు వారు అనుభవించేటట్లుగా చేస్తూ ఉన్నాడు. అలాగైతే మనకు విరోధంగా ఏ ఆయుధం రూపొందించబడినా ఈ దినాన అది వర్ధిల్లదని దేవుని యందు మనం సంపూర్ణంగా విశ్వాసముంచి ఆయనను స్తుతించే వారంగా ఉందాం. ఐగుప్తీయులు ఇశ్రాయేలీలను శ్రమ పెట్టిన కొలది వారు ప్రబలుతూ ఉన్నారు. అలాగే మన జీవితంలో కూడా ఇటువంటి అనుభవము మనం కలిగి జీవించాలని దేవుడు ఆశపడుతూ ఉన్నారు. ఐగుప్తీయులంతా బాధనొందుచూ ఉంటే దేవుని ప్రజలంతా సంతోషములో సంరక్షించబడుతూ క్షేమస్థితిని అనుభవిస్తూ ఉన్నారు. కనుక మనము కూడా ఫరో వంటి కఠిన హృదయులము కాక దేవుని వైపు చూచేటటువంటి వారంగా, దేవుని మీద ఆధారపడే వారంగా ఉండాలని ఈ రోజున దేవుని వాక్యం ద్వారా నేర్చుకుంటూ ఉన్నాం. దేవుడి కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా ప్రభువా, మాకు అనుగ్రహించిన మీ వాక్యమునకై స్తోత్రాలు. విత్తబడిన వాక్యం నీరుకట్టి ఫలింపచేసి మా ప్రియులను దీవించి ఈ దినమంతటి కొరకు మమ్మను సిద్ధపరచమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో ఈ మనవులను ప్రార్థించి బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.